Hello everyone, ఈరోజు నేను ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ధనుర్మాసంలో డైలీ మనము చదువుతాం కదా తిరుప్పావై ముప్పై శ్లోకాలు. ఆ ముప్పై శ్లోకాలు సిద్దిపేటలోని పంచముఖ హనుమాన్ గుడిలో జరిగాయన్నమాట. ఎవ్రీ ఇయర్ జరుగుతుందన్నమాట. డైలీ ముప్పై శ్లోకాలు చదువుతారనమాట, రోజుకొకటి చొప్పున. అలా నెల రోజులు మొత్తం జరుగుతుంది. అలా అలా నెల రోజులు డైలీ మార్నింగ్ ఆరు బావుకు అనమాట, సిక్స్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయితే అది డైలీ ఒక శ్లోకం కంప్లీట్ చేస్తారనమాట అందరూ కలిసి. చాలా చక్కగా జరుగుతుందన్నమాట. అక్కడ పంతులు గోపికృష్ణ గారు వారు కూడా అందరినీ చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. అందరినీ వచ్చి దేవునికి శ్లోకం చదివేసి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళిపోమ్మని. అలాగే రోజు కూడా చాలా బాగా చేస్తారనమాట. ఇలా అరేంజ్ చేస్తూ ఉంటారనమాట. మంగళహారతులు చాలా చాలా డిజైన్స్ అరేంజ్ చేస్తారు. అందరూ వచ్చి చాలా బాగా చదువుకుంటారనమాట శ్లోకాలు. పంతులు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. అలాగే రోజు ఇలా శ్లోకం చదివిన తర్వాత మళ్ళా అందరితోని మంగళహారతి కూడా పాడిపిస్తారు. అలాగే దేవుని పాట ఏదైనా ఉంటే కూడా పాడిపిస్తారనమాట. పంతులు గారు చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుందనమాట. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి పాడతారనమాట శ్లోకం అనేది. ఎవ్రీ ఇయర్ ఫార్టీ మెంబర్స్ అలా ఎవ్రీ ఇయర్, ఈ ఇయర్ అయితే ఫార్టీ మెంబర్స్ వరకు వచ్చారు. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా అందరికీ స్ప్రెడ్ అవుతుందన్నమాట. చాలామంది కూడా వెళ్తూ ఉన్నారు అక్కడికి గుడికి. సో ఇలా ఎంకరేజ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ పంతులు గారు చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారనమాట ఎవ్రీ ఇయర్ ధనుర్మాసం అయితే. ఇలా అందరు కూడా చాలా చక్కగా రెడీ అయిపోయి మంగళారతులు తీసుకొని వెళ్ళి అంతా చదువుకున్న తర్వాత ఇలా డిజైన్స్ లాగా కూడా మంగళారతి చేసుకొని మంగళారతి పాడుకొని హాయిగా వచ్చేస్తున్నారనమాట. ఇదంతా చాలా బాగా జరుగుతుంది ఎవ్రీ ఇయర్. సో ఇలా మనము మంగళారతులు చూస్తే కూడా అసలు కనుల వింపుగా అనిపిస్తుంది నిజంగా. సో చాలా బాగా జరుగుతుందన్నమాట ఎవ్రీ ఇయర్. ఇక్కడైతే సిద్దిపేటలోని పంచముఖ హనుమాన్ గుడిలో అనమాట. అక్కడ పంతులు గారు గోపికృష్ణ గారు ఇదంతా అరేంజ్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ అయితే అసలు రోజు ఒక అలంకరణ, రోజు ఒక డిజైన్స్ లాగా పెట్టడము, రోజు ఒక శ్లోకం చదవడము, రోజు అందరూ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ మంగళారతి తీసుకురావడము, డిఫరెంట్గా అరేంజ్ చేయడము, డిజైన్స్ లాగా చేయడం మంగళారతి, అవన్నీ చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంతమంది పార్టిసిపేట్ చేశారు. డైలీ డైలీ కూడా పెరుగుతూ ఉంటారనమాట. అసలు జనాలు చాలా బాగా స్ప్రెడ్ అయిపోయిందనమాట. సో ఇది మనకి వాళ్ళు రెగ్యులర్గా ఏం చదువుతుంటారు, ఎలా డెకరేషన్ చేస్తారు అసలు అనేది నేను మీకైతే చూపిస్తాను వీడియో రూపంలో, చూసేయండి తప్పకుండా. మీరు కూడా ఈ ఇయర్ అయితే అయిపోయింది కదా ధనుర్మాసం, నెక్స్ట్ ఇయర్ నుండి తప్పకుండా అక్కడ చుట్టుపక్కల ఉండేవారు ఎక్కడున్నా సరే ఈ గుడికి వెళ్ళి అందరూ ఈ ప్రోగ్రామ్ని అయితే సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.
నేడు ఏలగా నుండెను నారాయణున జొచ్చి మనకిచ్చు పురుషార్థములుగాన గోకన్యలు గూడి హారతుల మాసమమ్మ మాయమ్మ మహాలక్ష్మి నీకిత్తు మంగళహారతమ్మ, మమ్ము తరింపజేయగా గోదగా మారితీవమ్మ.
ఇప్పుడైతే చూసేయండి వీడియో.
வந்து எங்கும் கோதினித்தனஹான்.
மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூடினவான் வந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாடா செந்தாமரை கையால் சீரார் வளையப்பா வந்து திறவாய் மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
கொத்து விளக்கெரிய கொத்துக்கால் கட்டில் மேல் மெத்த இருந்த பஞ்ச சயனத்தின் மேலேறி கொத்தலர் பொங்குதல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய்.
సిరులిచ్చే వరదాయనికి సిరి మల్లెల మాలలు, తులసీదళ మాలలు, తులసీదళ మాలలు. మా ఇంటి లక్ష్మికి మమ్మేలే తల్లికి మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఇవ్వరే.
రామాయణ సారం సదానంద ప్రాప్తి కొరకై వరమై వచ్చి నిలిచిన నామం శుభంబైన నామం సుఖంబైన నామం.
புல்லும் சிலும்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசெங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் தேமுலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கலிய கால் ஓச்சி வெள்ளத்து அரவில் துயில மறந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேர் அரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து ஏல் ஓர் எம்பாவாய்.
புல்லும் சிலும்பினகான் புலரையன் கோயிலில் வெள்ளை விழிசெங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எஜுந்திராய் பேமுலை நஞ்சுண்டோ கள்ளச்சகடம் கலக்கலியா கால் ஓச்சி வெள்ளத்து அரவில் துயிலமறந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எஜுந்து அரியன்ற பேர் அரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து ஏல் ஓர் எம்பாவாய் நீலாதுங்க ஸ்தனகிரிதடே சூக்தம் உద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతే శతశిర సిద్ధం అధ్యాపయంతే స్వచ్ఛిష్టాయాం స్రజే నిగళితం యా బలాత్ కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈనాటి పాశురంలో ఒక గోపికను లేపుతుంది. పుల్లుం శిలంబిన అంటే పక్షులన్నీ కూడా అరుస్తూ ఉన్నాయి, అరుస్తూ పోతున్నాయి. అంటే తెల్లవారింది అనే దానికి గుర్తుగా సూచికగా ఎట్లా మరి పుల్లైన పక్షులన్నీ కూడా ఎలా అరయన్ కోయిలే ఎక్కడికి మరి రాజైన గరత్ పక్షుల రాజు ఎవరు? పక్షిరాజు గరుత్మంతుడు. అలాంటి గరత్మంతుడికే ప్రభువునాడు ఎవరు? శ్రీమన్నారాయణ ఉన్నాడే.
ధిమిత ధిమి తాండవ కృష్ణయ్య ధిమిత ధిమిత ధిమి ధిమిత ధిమిత ధిమి తాండవ కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా కృష్ణ నటనాగ్రేసకుడే నల్లని కృష్ణయ్య.
నటనాగ్రేసకుడే నల్లని కృష్ణయ్య. నాట్యమయూ నాట్యమయూరుడే నల్లని కృష్ణయ్య.
நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவந்தாள் திறவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நின்னலே வாயு நேரந்தான் துயோமாய் வந்தோம் துயிலஜப்பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலைக்கதவம் நீக்கேலொரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம். மாயன் மணிவண்ணன் நின்னலே வாய் நேரந்தான் துயோமா பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலைக்கதவம் நீக்கு
మాయన్ మణివన్నన్ నిన్నలే వాయి నిరంతా పాడువాన్ వాయాల్ మున్నం మున్నం ఆతారే అమ్మా నీరేష నిలైకదవం నీకు
నిன்ற నందగోపனுடைய கோயில் காப்பானே கொடித்தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நின்னலே வாய் நிறந்தான் தூயோமாய் வந்தோம் துயிலிஜ பாடுவான் வாயால் ஏல் ஓர் எம்பாவாய். நீலாதுங்க ஸ்தனகிரிதடே சூக்தம் உத்போத்ய கிருஷ்ணம் பாரார்த்தியம் ஸ்வம் ஸ்ருதி சதசிர சித்தம் அத்யாபயந்தி.
సుముఖం సుహృదం సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమో. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమో.
எல்லே இளங்கிளியே இன்னமுறங்குதியோ சில்லேன்றோ ஏன்மின் நங்கைமீர் போதருகின்றேன். வல்லையன் கட்டுரைகள் பண்டே உன்வாயிரிதும் வல்லீர்கள் நீங்களே நானேதா நாயிடுக. ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தென்னிக்கோள். வல்லானை கொன்றானை மாத்தாரை மாத்ததிக்க வல்லானை மாயனை பாடேலொரெம்பாவாய்.
எல்லே இளங்கிளியே இன்னமுறங்குதியோ சில்லேன்றோ ஏன்மின் நங்கைமீர் போதருகின்றேன். வல்லையன் கட்டுரைகள் பண்டே உன்வாயிரிதும் வல்லேறுகள் நீங்களே நானேதா நாயிடுக.
మాటల ఇంపుగా మాటాడు చతురవీవో అనుచు ముందే తెలుసునని మీరు పలకంగా లోపల మే పలికి మెల్లగాను. చతురులందరూ మీరే నేనైతే నేనవ్వు లేచి నేను చేయు పని ఏమిటమ్మా అనుచునామె పడుక నీకెందుకీ వేరు మాతోటి కడిగా నోటిగానుండా గుంపు కూడా గొల్ల పిల్లలంతా అనుచు లోపలి బాల ఎడుగగా వీరిపు వచ్చి లెంకింపో వనితవేగా వేయునో దేమమ్మ కోడి మనమంత అనుచు నడుగు బాలకెప్పుడు మీరు కువలయా పీడమను గెలిచేసి చంపి మల్లగా పోవేల లేచిరమ్మా అనుచలే పెడిగీర ప్రాణికి మీరంత కర్పూర హారతులు పాడరండి. వేగ.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాది. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు
ஏத்தக் கலங்கள் எதிரி பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப் படைத்தான் மகனே அறிவுராய் ஓத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெஜாய் மாத்தார் உனக்கு.
மாலை முப்பதும் தப்பாமே இங்கும் பரிசுரைப்பாய் இரண்டு மால்வரை தோள் செங்கன் திருமுகத்து செல்வா திருமாலால் எங்கன் திருவரல் பெற்று
கர்க்கடே பூர்வ பல்குன்யாம் துளசీ கரணோద్భవాం பாண்டே விஸ்வம்பராம் கோதாம் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயில் எஜாய் செப்பமுடையாய் திருளுடையாய் செத்தார்க்கு வெப்பம் சிறுமருங்கல் நப்பின்னை நங்காய் திருவே துயில் எஜாய் உக்கமும் தட்டோலியும் தந்து உன் மணாளனை இப்போதே எம்மை நீராட்டு ஏல் ஓர் எம்பாவாய் கொடுக்கும் விமலா துயிலஜாய் செப்பன்னாலியும் தந்து உன்மன ధ్రువంత ఇంద్రచ అగ్నిచ రాష్ట్రం ధారయితాం ధ్రువం. గోదామాతాకే.
విలన్ గార్డెన్ లేదా? సురేష్ గార్డెన్ వెనక ఇప్పటికైనా పక్క పంట జాగించిండు.
వేదవ్యాస పరాశర శుకముని ప్రహ్లాద రుక్మాంగద విశ్వక్సేన విభీషణచ్చ.
ఇలా ముప్పై రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత భక్తులందరూ కలిసి అక్కడ పంతులకి వాళ్ళకైతే గిఫ్ట్ రూపంలో సమర్పించుకున్నారనమాట. సో ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని నోటిఫికేషన్స్ వస్తాయి.